అబ్బబ్బబ్బా! కళ్ళు మంట, కళ్ళు మంట కాదులేండి, కడుపు మంట. కళ్ళు మంట, కడుపు మంట అనేది ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. దానికన్నా ముందుగా ఒక పావు గంట ముందు డీప్ ఫ్రిడ్జ్లో గిన్నె నిండా వాటర్ ఉంచిన కూలింగ్ వాటర్ని అయితే బయటికి తీశాను. ఏ వంక లేనోడు డొంకట్టుకుని ఏడ్చాడంట. ఈ సామెత మీకు తెలుసా అండి? కొన్ని కొన్ని విషయాలలో మనకి సంబంధం ఉన్నా సరే లేనట్టుగా ఉండాలంటే అది అందరికీ సాధ్యం కాదు, కొంతమందికే సాధ్యం. నాలాంటి వాళ్ళకైతే అస్సలు సాధ్యం కాదు. ఆ విషయాన్ని గురించి 10 సార్లు ప్రశ్నించి తీరుతాను నేను. అలా మాట్లాడతాము కాబట్టి అసలు నీకు ఈ విషయంలో సంబంధం ఏంటి అనే ప్రశ్నలు తలెత్తుతాయి. అవసరం లేని విషయాలలో కూడా మన ప్రస్తావన వస్తుందన్నమాట. ఏంటంటే అవతల వాళ్ళకి ఏదోలాగా మనల్ని ఆ సమస్యలో ఇన్వాల్వ్ చేయాలనే ఉద్దేశమే. కొన్నిసార్లు ఆనియన్స్ చాలా ఘాటుగా ఉంటాయి కదండి, కట్ చేసినప్పుడు కంట్లోంచి వాటర్ వస్తానే ఉంటాయి కంటిన్యూస్గా. అలాంటప్పుడు ఒక పావు గంట కూలింగ్ వాటర్లో కట్ చేసి ఉంచిన ఉల్లిపాయలను వేసి కట్ చేస్తే ఘాటు పోతుంది. ఇప్పుడు చెప్పండి, కడుపు మంట, కళ్ళు మంట? అయ్యో, ఈ వీడియోలో రెండు ఉన్నాయి. కళ్ళు మంట గురించేమో ఉల్లిపాయలు, కడుపు మంట గురించేమో చెప్తాను మరి.